Bigg Boss లో finally eleventh week nomination process అయితే వచ్చేసింది. ఈ వారి నామినేషన్ స్పెషల్ పవర్స్ అన్ని కెప్టెన్ అయిన తనుజకి అందించి మరో ఫేవరిజం చేశారని చెప్పొచ్చు బిగ్ బాస్. ఇప్పటి వరకు భరణి తన సాఫ్ట్నెస్ చూసాం, కానీ ఇకపైన తన ఆట చలరంగం మొదలు పెడుతూ వచ్చేసారు. ఇక ఇమాన్యుయల్ భరణిని నామినేట్ చేస్తూ ఉండగా ఆ సమయంలో భరణి గారు ఇచ్చిన రియాక్షన్ తన సీరియల్లో విలన్ క్యారెక్టర్ బయటపడిందని చెప్పాలి. ఇప్పటి వరకు సాఫ్ట్ యాంగిలే కాదు, ఇకపైన నా రూడ్ యాంగిల్ కూడా చూడబోతున్నారు అంటూ సవాల్ విసురుతూ వచ్చేసారు. అయితే కళ్యాణ్ ఇక్కడ డెమోన్ని నామినేట్ చేయడం షాకింగ్ విషయం అని చెప్పాలి. డెమోన్ సైతం రీతుని నామినేట్ చేస్తూ వచ్చేసారు. అయితే వీరిద్దరు నామినేషన్ తర్వాత కూడా హౌస్లో చాలా కొట్టుకుంటూ కనిపించారు. అయితే ఎమోషనల్గా రీతు ఏడుస్తూ ఉండడం, ఇక్కడ డెమోన్ ఏడుస్తూ ఉండడం, వీరిద్దరు లవ్ ట్రాక్ హైలైట్గా నిలిచింది. టీఆర్పీ అయితే విపరీతంగా పెరిగిపోయింది ప్రోమోకి. ఇంకా ఎపిసోడ్ లైవ్ కూడా హైలైట్గా అయితే ఉండబోతుంది. ఇక తనుజ కూడా తన ఆట వేరే లెవెల్లో చూపిస్తూ కనిపించిందని చెప్పచ్చు. ఎవరికైతే టూ ఓట్స్ ఇస్తే ఎవరైతే గొడవలు పడతారని చూసి ఆ విధంగా అయితే తన ఓట్స్ అయితే ఇద్దరిద్దరికి టూ ఓటింగ్ అయితే నామినేషన్ చేసే విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే కళ్యాణ్ విషయంకి వస్తే కళ్యాణ్ ఇద్దరిని నామినేట్ చేశాడు. అందులో డెమోన్తో పాటుగా సంజన అయితే కనిపించేశారు. ఏమో ఇప్పటి వరకు నామినేషన్లోకి రాలేదు. అలాంటిది ఆరుగురు మంది కంటెస్టెంట్స్ నామినేషన్లోకి వస్తే అందులో ఇమాన్యుయల్ పేరు కూడా ఉంది. ఇకపోతే ఇమాన్యుయల్ డైరెక్ట్గా రీతుని మరొక వైపు భరణిని నామినేట్ చేయడం ఎంతవరకు న్యాయం అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. రీతు విషయంలో మాత్రం చాలా మంది సేఫ్ నామినేషన్ తనని చేసుకుంటూ వచ్చేసారు. రీతుని నామినేట్ చేస్తే పెద్దగా ప్రాబ్లం ఉండదు అన్న కాన్సెప్ట్లో. అయితే ఇక్కడ డెమోన్ కూడా రీతుని నామినేట్ చేసి ఆ కోపం అలా డైరెక్ట్గా ఎలిమినేషన్లోకి తెచ్చే విధంగా ఉండడంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి.